నెల్లూరు జెండా వీధి నలభై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జి సిద్దిక్ ఆధ్వర్యంలో జగన్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం లభించిన తర్వాత నెల్లూరు నగరానికి ఒక ముస్లిం వ్యక్తికి సీటు కేటాయించడం మొట్టమొదటిసారి అని ముస్లిం మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ను ఘనంగా సన్మానించారు. అత్యధిక మెజార్టీతో ఖలీల్ అహ్మద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జియావుల్ హక్, మినీ ఫంక్షన్ హాల్ రఫీ, హాజీ అంజా హుస్సేన్ తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓకేమా.
ఈరోజు నిజంగా మన జెండా వీధి కోటమిట్ట సెంటర్లో మన మైనార్టీ అధ్యక్షుడు సిద్దిక్ గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం జరగడం చేయడం అనేది చాలా శుభదినం. దానికి ముఖ్య కారణం ఏందయ్యా అంటే, ఒక చరిత్ర లే చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి సిటీ నియోజకవర్గానికి ముస్లిం మైనారిటీ అధ్యక్షుడిగా, ఇన్ఛార్జిగా, రాబోయే తరానికి ఎమ్మెల్యేగా ఒక మైనారిటీకి ఇచ్చినారు మన జగన్ జగనన్న గారు అంటే ఇది నిజంగా తరతరాలు గుర్తించుకోదగ్గ విషయంగా మేము భావిస్తున్నాము. ఒక మైనారిటీ నాయకుడు ఖలీల్ అహ్మద్ అనే అతను కార్పొరేటర్ దగ్గర నుంచి, డిప్యూటీ మేయర్ దగ్గర నుంచి ఈరోజు ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నాడు అంటే అది ఆ ఘనత మన నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారికి దక్కు ఖచ్చితంగా దక్కుతుందని చెప్పేసి ఘంటాపథంగా చెప్పుకోవాల్సి వస్తూ ఉంది. అటువంటి ఎమ్మెల్యే ప్రతిపాదించినటువంటి ఈ యొక్క ఖలీల్ గారిని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు అడిగేసి మేము మా మన ఖలీల్ అని చెప్పేసి మీరందరూ కూడా స కోఆపరేషన్తో అతని అఖండ విజయం తేకూ చేకూర్చవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఒక్కటి గుర్తుంచుకోవాలా, ఈరోజు ఈరో ఈరోజు ఇక్కడ ఈ సెంటర్లో చెప్తున్నాము అంటే ఎప్పుడైనా నారాయణ గారు ఏ పేద ప్రజలకైనా మెడికల్గా కానీ ఎడ్యుకేషన్గా కానీ ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం కానీ, పోయి కలుద్దామంటే కలవడానికి కానీ ఎక్కడైనా ఎప్పుడైనా అతని చరిత్రలో ఉందా అని చెప్పేసి అడుగుతున్నా. రేపు నారాయణ నారాయణ అని చెప్పేసి మబ్బుల్లో తిరుక్కోవాల్సి వస్తుందే తప్ప బాగు నారాయణ దొరకడు. కాబట్టి మీ యొక్క ఖలీల్ని గెలిపించుకుంటే మన మధ్య ఉంటూ ప్రజలకు సహాయం చేయడానికే ఉన్నాను అని చెప్పేసి నిలబడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఘంటాపథంగా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా.
అస్సలాముఅలైకుం, నమస్తే. నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని.
నిన్న మాకు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మా నెల్లూరుకి చెందిన ఖలీల్ అహ్మద్ గారికి ఎమ్మెల్యే సీట్ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. దీంట్లో ముఖ్య పాత్ర ఎవరిది అంటే అనిల్ అన్న. అనిల్ అన్న కష్టపడి పోరాడి మనకి నెల్లూరుకి మైనార్టీస్కి సీట్ కావాలని చెప్పి ఎమ్మెల్యే సీట్ తెప్పించారు ఖలీల్ అహ్మద్ గారికి. అలాగే ఇంతకు ముందు మేయర్ సీట్ కూడా జగన్ అన్నే నెల్లూరులో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, మేయర్ సీట్ కూడా ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం కూడా ముస్లిమ్స్కి ఇచ్చున్నారు, కడప అంజద్ బాషాకి. ఏది ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి, అనిల్ అన్న ఈ వైఎస్ఆర్ పార్టీ మైనార్టీస్కి ఏదైనా మంచి చెడ్డ చూస్తుంది, ఏదైనా డెవలప్ చేస్తుంది అంటే ఒక వైఎస్ఆర్ పార్టీ. టీడీపీ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉండింది, ఏ రోజు ఒక మంత్రి ఇలా, మైనార్టీ మంత్రి కూడా ఇలా, ఒక పార్టీ స్టేట్ చైర్మన్ కూడా ఇలా, ఏది వేయరు. ఊరికి అని చెప్తారు రంజాన్ తోఫా ఇచ్చామని చెప్పి. రంజాన్ తోఫా రేట్ ఎంత? మూడు వందల రూపాయలు. అది ఇచ్చి పెద్ద గొప్పగా చెప్పుకుంటారు. పెద్ద త్యాగాలు చేయాల్సింది ఏది చేయరు. ఇప్పుడు డిప్యూటీ సీఎం మా డిప్యూటీ మేయర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అలాగే టీడీపీ పక్కన దమ్ముంటే మైనార్టీస్కి, ఒక ముస్లిమ్స్కి మీరు ఏదైనా ఇవ్వాల్సి అనుకుంటే ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి. అట్లా కాకుండా ఇప్పుడు దాకా మిమ్మల్ని గెలిపించుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు మాకు కూడా ఒక సీట్ ఇవ్వండి. అనిల్ అన్న, జగన్ అన్న ఎట్ట సీట్ ఇచ్చారు మనకి, మీకు దమ్ముంటే నారాయణ సార్, మీకు దమ్ముంటే ఇప్పుడు కూడా అడుగుతున్నాము, మీరు త్యాగం చేసి మైనార్టీస్కి ఇవ్వండి, అప్పుడు మీ టీడీపీ కూడా మంచిదని మేము చెప్పుకుంటాము. ఏ రోజు ఒక్క సీటు ఇయ్యరు, ఒకరు ఒక డెవలప్ చేయరు మీరు. కానీ జగన్ అన్న, అనిల్ అన్ననే మాట ప్రకారము ఇక్కడ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుని వస్తామని చెప్పి మేము కోరుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు అయిన సిద్దిక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు అనిల్ కుమార్ యాదవ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. రంగనాథ్ మిశ్రా యొక్క కమిటీ వాళ్ళ యొక్క నివేదిక ప్రకారం ముస్లింలు ఈ దేశంలో అట్టడుగు స్థానంలో ఉన్నారు. ఈ దేశంలో ముస్లింలు అన్ని కులాల కన్నా వెనుక కుల వెనకబడిపోయి ఉన్నారు. మరియు వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏ విధంగా అభివృద్ధి చెందుతానంటే ముఖ్యంగా ఏంటంటే విద్య, తర్వాత రాజకీయంగా ముందుకు రాగలిగేటైతేనే ఆ యొక్క కులమైన మతమైన వాళ్ళు అభివృద్ధి చెందుతారని గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన పెద్దలు ఏదో ఎవరైతే హాజీ సమ్నాని గారి గారు మరియు వారితో ఉన్న మిత్రులు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, ఆసిఫ్ బాషా గారు, మిగతా మిత్రులు కూడా ఉన్నారు. మన పెద్దలు కూడా కనీసం ముప్పై నలభై సంవత్సరాల నుంచి మన నెల్లూరు నగరంలో దామాష ప్రకారం ముస్లిం మైనార్టీలు ఎక్కువ శాతం ఉండే యొక్క నెల్లూరు సిటీ కాన్స్టిట్యుయెన్సీలో ముస్లిం మైనార్టీలకి సీట్ ఇవ్వాలని ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు, నిరసనలు చేయడం జరిగింది. అదేవిధంగా నాలాంటి ఒక సామాన్యుడు కూడా ముస్లింలకి సీటు ఇవ్వాలని మన పెద్దలు నిర్ణయిస్తే రెండు వేల తొమ్మిదిలో కూడా నేను పోటీ చేయడం జరిగింది. అయినా కూడా మనకు కావలసిన యొక్క హక్కులు మనకు పొందలేదు. మరి ఈరోజు ఎంతోమంది ధనవంతులు ఈ నెల్లూరు సిటీ అసెంబ్లీ సీటు కోసం పోరాడితే వేల కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చినా కూడా జగనన్న గారు, అనిల్ గారి యొక్క కృషి వలన మరి ఈరోజు ఒక సామాన్యుడైన మొహమ్మద్ ఖలీల్ గారికి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే సీటు ఇవ్వడం నిజంగా చాలా గర్వకారణం. దానికి తగ్గట్టుగా ఈ నెల్లూరులో ఉండే ముస్లింలందరూ కలిసి మనం అందరం రాత్రి పౌళ్ళు కష్టపడి మన ఖలీల్ గారిని గెలుపుకుంటామని.
అందరికీ నమస్కారము. ఈరోజు మన నెల్లూరు ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి పండగ దినం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు నెల్లూరు టౌన్లో, నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ఇంతవరకు ఎవరు కూడా ముస్లింలకి రాజకీయంగా ఈ రోజు వరకు ఎవరు సీట్లు ఇయ్యలే. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్య ప్రేమైన ముఖ్యమంత్రి గారు జగనన్న గారు సింహం లాంటి మనిషి. ఈరోజు ముస్లింలకి రాజకీయంగా ఎవరైనా ఆదుకుంటున్నారు, సీట్లు ఇస్తున్నారంటే ఈ ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆయనే. నెల్లూరుకి చెందిన మన ఖలీల్ గారికి, ఆయన సామ్యుడు, ఆయన దగ్గర ఏం డబ్బులు లేవు, వంద కోట్లు రెండు రెండు వందల కోట్లు పెట్టుకొని మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని సీట్లు అడుగుతున్నా కూడా ముస్లింల మీద ప్రేమతో మా నెల్లూరు నియోజకవర్గానికి చెందిన మా ఎమ్మెల్యే అనిల్ గారు పోరాడి ఇది ముస్లింలకే ఇవ్వాలా, ముస్లింలకి ఇస్తేనే నా న్యాయం జరుగుతుంది అని చెప్పి మన ఖలీల్ గారి ఓ మైనార్టీకి చెందిన వ్యక్తికి, స్వర్ణకానికి చెందిన ఆయన పాపం చాలా చిన్న మనిషి అయినా డిప్యూటీ మేయర్గా చేసి మాకు ఇక్కడ ఇప్పించడానికి మా ముస్లిం సోదరులు అందరూ తెలుగుదేశం వాళ్ళకి అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, ముస్లింల మీద ప్రేమ ఉంటే ఇప్పుడు చూపించండి. మీరు ఊరికే ఓట్లతో గెలిచి మాకు ఇది చేశాము అది ఏం చేయలే రోడ్లు తప్ప మీరు మాకు రాజకీయంగా భిక్ష పెట్టిన మా జగన్ అన్న గారు, మీరు కూడా ముస్లింల ప్రేమ ఉంటే ఇచ్చి చూడండి, ఎంపీగా ఇచ్చి చూడండి. లేకుంటే నారాయణ గారికి నిజంగా ముస్లింల మీద ప్రేమ ఉంటే ఆయన ఆ సీట్ వదిలేసి ముస్లింలకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.